కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నియోజకవర్గంలో సహజ సంపద దోచుకోవడమే తప్ప ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విమర్శించారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని 2, 18, 19వ వార్డుల్లో ఆమె ప్రచారం నిర్వహించారు. వవేరు దగ్గర కనిగిరి రిజర్వాయర్ ప్రాంతంలో తవ్వేసిన గ్రావెల్ గుంటలను ప్రశాంతి పరిశీలించారు. టీడీపీ అధికారం చేపడితే విచారణ చేపట్టి గ్రావెల్ తవ్వకాలపై చర్యలు తీసుకుంటామని ఆమె చెప్పారు. సంక్షేమం, అభివృద్ధి సమపాలల్లో అందాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. సైకిల్ గుర్తుకు ఓటేసి నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని ఓటర్లకు విన్నవించారు.
ఇది చూసారా? ఇది బుచ్చిరెడ్డిపాలెంలోని 19వ వార్డు బొవ్వేరు గ్రామంకి సంబంధించిన 920 సర్వే నంబర్లో ఆ చెట్లు అవతల రిజర్వాయర్ ఉంది, దాని కింద ఆ ఒక్కరవ ఎత్తేసారు. ఇప్పుడే ఆల్రెడీ సీపేజ్ వస్తుంది ఇక్కడ. అది కూడా ఎత్తేసారంటే ఊర్లలోకి నీళ్ళు వచ్చేస్తాయి. ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి గత ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కానీ ఒక్క పని కానీ చేసిన పాపాన్ని పోలేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన ఇల్లులు సగంలో ఆగిపోయి ఉన్నాయి. ఆ ఇల్లులు అట్ట నేను ఇప్పుడు వచ్చే దారిలో చూశాను. ఆ ఇల్లు అలాగే ఆగిపోయి వాళ్ళు గుడిసెల్లో ఉన్నారు, పక్కన రేకులు వేసుకొని ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా నిర్మించవలసిందిగా కోరుతున్నారు మీ గ్రామస్తులు, తప్పకుండా చేస్తాము. ఇది కూడా వాళ్ళకి కనపడలేదు. గ్రావెల్ తవ్వినప్పుడన్నా ఇక్కడ సంపాదించుకున్న దాన్ని కనీసం వాళ్ళకి ఒక శ్మశానం కట్టించుంటే చాలా బాగుండేది, కొంచెం డబ్బులు దాంట్లో నుంచి తీసి, కానీ అది పట్టలేదు వాళ్ళకి. అదేవిధంగా గిరిజన కాలనీ హరిజన వాళ్లకు ఆర్ఓ ప్లాంట్ను మంజూరు చేయాలని చెప్పి అడుగుతున్నారు. అక్కడ నీళ్లు కూడా లేవు. షరా మామూలు ఇది. ప్రతి గ్రామానికి వెళ్ళినా ఏ గ్రామం పోయినా ఇంతకన్నా ఏమి ఇవి లేవు. ఈ రెండు కామన్ అన్నమాట, నీళ్లు, శ్మశానం.